అన్నం అంటే అమృతం అర్థం. నువ్వు గింజంత పుట్టినారు, రోజు నువ్వు గింజంత పెరుగుతూ ఉంటారు ఈ స్వామి. అలాగే రెండు నువ్వు గింజలంతా అరిగిపోతూ ఉంటారు. మరి ఇన్ని వేల మంది రోజు లోపలికి వెళ్తాం. నేను ఉదయం రెండున్నర గుడి తీసి బాగా ఒక్క మూడింటి నుంచి ఐదింటి వరకు అభిషేకం చేస్తాను.
ఉమ్.
మరి ఆ తర్వాత లోపలికి వెళ్ళిన వాళ్ళు రుద్దుతారు, నొక్కుతారు, చెంబులు తగిలిస్తారు, తలనాలిస్తారు, పాలు పెరుగు తేనె నువ్వులు నూనె పంచామృతాలు వట్టివేళ్ళు వీటన్నిటితో మరి కొన్ని వందల బిందెల అభిషేకాలు జరుగుతాయి.
బాయ్.
అరిగిపోతుంటారు స్వామి. రెండు నువ్వు ఒక నువ్వు గింజంత పెరుగుతారు, అందుకే ఎప్పుడు అంత ఉంటారు.
ఉమ్.
మిగతా వాటి కవర్ వేస్తారు, లేకపోతే అంత చిన్నగా అయిపోయింది. ఇక్కడ కూడా కవర్ పెట్టారు, నాకు కవర్. ఈ స్వామి స్వయం అక్కడ మాత్రం పెరుగుతుంటారు. మరి ఇలా పెరుగుతున్న లింగం శివలింగం, ఓంకారం వస్తున్నటువంటి శివలింగం, భూమి ఆకారంలో ఉన్న శివలింగం, అంటే భూ ప్రదక్షిణ చేసే ఫలితం వస్తుంది, అంటే గోళాకారంలో ఉంటారు. ఎంతో మంది ప్రయోగం చేశారు. తలపై సూర్యచంద్రులతో ఉన్నటువంటి లింగం, జాకం స్వరూపంలో ఉన్న లింగం ఈ సృష్టిలో ఇక్కడ తప్ప ఇంకెక్కడా చూడలేదు అని నారద అగస్త్య హయగ్రీవ సంవాదంలో నారద మహర్షి అగస్త్య మహర్షికి హయగ్రీవుడికి చెప్పినారు, నేను అన్ని లోకాలు తిరిగినా ఇటువంటి లింగాన్ని ఈ సృష్టిలో ఇంకెక్కడా చూడలేదు అని చెప్పేసి. దాని ప్రకారం ఇది ఒకటే అని చెప్పేసి ఆయన చెప్పిన దాన్ని వాళ్ళు చెప్పినారు. మరి ఈ స్వామి వల్ల ఉపయోగం ఏంటి అంటే మనం అసలు కాశీ ఎందుకు రావాలి, కాశీలో ఉపయోగం ఏంటి? కాశీలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, ఏ కోరికైనా నెరవేరుతుంది. పరమేశ్వరుడు ఒక సందర్భంలో చెప్పినారు, కాశీలో ఎన్ని కోట్ల లింగాలు ఉంటాయో నాకే లెక్క తెలవదు అని చెప్పేసి పార్వతీదేవి. అందులో ముఖ్యమైన పద్దెనిమిది వందల ఆలయాలు. మరి పద్దెనిమిది ఎందుకంటే తల్లి గర్భంలో ఉండి వచ్చిన వాడు కాశీ చూసి వస్తానని పాక్కుంటూ వెళ్ళాడు. పెద్దవాడే నడుచుకుంటూ వెళ్ళాడు, చూస్తూనే ఉన్నాడు. ముసలివాడే కర్రపట్టుకుని వెళ్ళాడు, మళ్ళీ నాలుగు కాళ్ళతో పాక్కుంటూ వచ్చాడు ముసలివాడే. ఏం చూసేవాడు ఆయన అంటే కాశీ మొత్తం చూస్తాను వెళ్ళాను, ఆవగింజలో అని మాత్రం అంత చూడలేదు, నాకు సమయం అయిపోయింది, బాణాకాలం ఆసన్నమైందని చెప్పాడు. చనిపోవడం అన్ని ఆలయాలు అంత ముఖ్యమైన పద్దెనిమిది వందల ఆలయాలు. పద్దెనిమిది వందలు అని ఎందుకు చెప్తున్నాం అంటే పరమేశ్వరుడు కాశీకి రాజుగా పరిపాలించారు పూర్వకాలం. ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే ఈ పద్దెనిమిది వందల మంది సామంతరాజులు, దండనాయకులు, దళారిపుత్రులు, సైన్యాధిపతులు ఇట్లా పనిచేశారు. వాళ్ళలో కాలభైరవుడు సైన్యాధిపతి, వారాహి క్షేత్రపాలని, గవలమ్మ పరమేశ్వర చెల్లెలు, అకార ఉకార మకారాలు, ఓంకారేశ్వరుడు, హృదయేశ్వరుడు, సర్పేశ్వరుడు, నాగేశ్వరుడు, మధ్యమేశ్వరుడు, పుష్పదంతేశ్వరుడు, తిలభాండేశ్వరుడు, కేదారేశ్వరుడు, త్రైలింగేశ్వరుడు, పృథ్వాసేశ్వరుడు, అష్ట మనకి అష్టభైరవులు, ద్వాదశాదిత్యులు, ఇట్లా మొత్తం పద్దెనిమిది వందల మంది. పృథ్వాసేశ్వరుడు అంటే గజాసురు కలుపులో తీసుకొచ్చిన బ్రహ్మ విష్ణువులు, ఆయన పేరు పృథ్వాసేశ్వరుడు మహాదేవుడు. మధ్యమేశ్వరుడు మహామృత్యుంజయుడు. అంటే ఇట్లా వీళ్ళంతా పద్దెనిమిది వందల మంది. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడి ఉంది, ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ రోజు కూడా కాశీలో వివాహం అవుతుంది, తెలుసుకోగలిగింది. ఒక గుడిలోకి వెళ్ళి ఆరు నెలల పద్దెనిమిది రోజులు పొద్దున సాయంత్రం ప్రదక్షిణాలు చేస్తే వివాహం అవుతుంది. మరి పొద్దుదండాలు పెడితే ఇంక నెలను ఆ గుడిలో రెండు ఆలయాలు చేయాలి, వ్యాధులు పోతాయి. మరి సంతానం కావాలి అంటే అభిషేకం చూసి ఆరతి చేసుకోవాలి. అట్లా ఒక్కో దాంట్లో ఒక్కోటి. పూర్వకాలం అందరూ కాశీ పోతే కాశీ పోయేవాళ్ళు అనేవాళ్ళు. ఆ పెద్దవాడు కాశీ వచ్చి మనవాడు పెళ్లి కాలేదు, కూతురు ఇల్లు కట్టుకోలేదు, అల్లుడు ఆరోగ్యం బాగాలేదు, ఇన్ని పనుల మీద వచ్చింది. అడిగింది ఆవిడ, అయ్యా నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏం చేయాలి? ఆ రోజులు అడిగేవాళ్ళు ఉన్నారు, చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళకేమో వీడియోలు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకేమో వీడియో కాల్ చేయాలి. నిన్న కావడి భర్త ఊళ్ళో పడుకొని ఆయన వీడియో చూస్తున్నాడు, ఫోన్ లాక్కుని అవతల పడేసాను నేను, అది అని ఉంది అయితే తీసి అవతల పడేసాను నేను. అలా చేయడం చాలా తప్పు. మాలాంటి వాళ్ళకేమో ఐదు వందలు ఇస్తే అమ్మవారితో ఫోటో తీపిస్తాం, వెయ్యి రూపాయలు ఇస్తే సెల్ఫీ తీపిస్తాం, లోపల తీసుకెళ్తాం, ఏ టైం అయిపోయిన తర్వాత కూడా తీపిస్తాం. మాలాంటి వాళ్ళకి డబ్బులు కావాలి. ఇటువంటి కానీ దేవుడి గురించి ఎవరు తెలుసుకోవట్లేదు. ఏం సంపాదించుకున్నాం కాశీకి వచ్చి? ఏముంది కాశీలో అంటే అన్నీ ఉన్నాయి, మనం అన్నీ తెలుసుకోవచ్చు, కానీ ఎవరు ఆచరించట్ల. ఇలా ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క విశిష్టత ఉన్నారు, తెలుసుకొని చేయగలిగి. పూర్వకాలం అందరూ కాశీ పోతే కాటి పోయేవాళ్ళు. నాకేం చెప్పినారు పెద్దవాళ్ళు, రైలు ప్రయాణాలు ఆ రోజుల్లో ఉండేవి కావు, బస్సులు ఉండేవి కావు, నడిచి వెళ్ళేవాళ్ళు, అందుకోసం అంత సమయం పట్టేది, చనిపోయేవాళ్ళు అని చెప్పారు. కానీ అది కాదు. ఒక పెద్దవాడు కాశీ వచ్చి వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు సమస్యలు ఉన్నాయని ఇక్కడ అడిగింది. ఒక్కొక్కడికి ఒక సమస్య ఆయన చెప్పినారు, అమ్మా వివాహం కావాలంటే ఒక చోట ప్రదక్షిణాలు చేయాలి ఒక ఆరు నెలలు, వ్యాధులు పోవాలి అంటే ఒక చోట పొరుదండాలు పెట్టాలి ఒక సంవత్సరం పదకొండు సంవత్సరం ఐదు నెలలు, మరి అట్లాగే ఇంకో చోట పెళ్లి కావాలంటే అభిషేకం చేసి తీర్థం తీసుకోవాలి, ఇంకో పని ఇల్లు కట్టుకోవాలంటే హారతి చూడాలి, ఇలా ఒక్కో దానికి ఒక్కొక్కటి చెప్పారు. ఇవన్నీ తిరిగి చేసే లోపల ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ లోపల వాళ్ళంతా సెట్ అయిపోయారు నువ్వు చేసే దాని ఫలితాన్ని బట్టి. ఆ తర్వాత వాళ్ళ ఊరు నుంచి ఒక ఆవిడ వస్తుంటే ఈవిడ తెలిసిన ఆవిడ, వాళ్ళు ఈవిడ ఇంటి పక్క ఆవిడ, వాళ్ళ అమ్మాయి ఫోటో ఇచ్చి మా అమ్మగారు అప్పుడు వెళ్ళారు. రాలేదు అక్కడ కనపడి చూడమ్మా, మీరు ఇరవై రోజులు అక్కడ గుళ్ళో ఉంటారన్నారు కదా, ఒకవేళ కనపడి చూడు మా అమ్మగారిని తీసుకున్నా అని చెప్పింది. ఈవిడ ఆలయానికి వచ్చినప్పుడు దర్శనం చేసుకుంటే ఆ చుట్టుపక్కల కూడా చూసేది పెద్ద ఆవిడ ఏమైనా కనపడుతుంది. ఒక చోట దానికి ఆరతి ఇచ్చినటువంటి ఆరతి పళ్ళము, గంట, పంచపాత్ర, ఉద్ధరణి తోముకుంటూ కనపడింది ఆవిడ. దగ్గరికి వెళ్ళి గుర్తుపట్టి మీరు పలానా ఊరు కలండి, నేను పలానా ఊరు నుండి వచ్చాను, పలానా వాళ్ళ అమ్మాయిని మీరు పలానా అన్ని చెప్తా ఉన్నాను. మీ వాళ్ళంతా సెటిల్ అయ్యారు, మీ అమ్మాయి తీసుకున్నాం అన్నది ఎల్లుండి వెళదాం, మేము పలానా టైంకి వస్తాం, రెడీ అయ్యి ఉన్నాం అంటే ఆవిడ నేను రానంటుంది. ఎందుకమ్మా రారు అంటే, అమ్మా వాళ్ళకి కన్నాను పెంచాను, వాళ్ళకి ఏం కావాలో చేశాను, వాళ్ళకి ఏం కావాలో చేసేటప్పుడు నాకేం కావాలో తెలుసుకున్నాను అంటుంది. మీకేం కావాలో వాళ్ళు చూసుకుంటారని నీకు బట్టాను భోజనమే కదా, వాళ్ళు కార్లలో తిప్పుతారు, మంచి భోజనం పెడతారు, కారు కింద పెట్టారు, నాకు కావాలని అది కాదమ్మా, నేను నా జీవితం అయిపోయింది, ముక్తి కావాలి నాకు, దానికి తెలుసుకున్నాను అంటే అప్పుడు అడుగుతుంది ఎలా వస్తుంది, ఏం చేస్తూ వస్తుంది ముక్తి అని. అమ్మా కాశీలో కాదు ఏ ఊళ్ళో అయినా ఆలయాల్లో చనిపోయేంత వరకు సేవలు చేసుకుంటే కర్మలు కాలిపోయి ముక్తి వస్తుంది. కనుక నా నేను చనిపోయేంత వరకు కాశీలో ఉండి సేవలు చేసుకుని ముక్తి పొందాలి అనుకుంటున్నాను, కాబట్టి నేను రాను అంటుంది. అలా కాశీలో ఎవరైనా సేవలు చేసుకుని చనిపోతే ముక్తి పొందుతారు. ఇక్కడ పరమేశ్వరుడు తారక మంత్రాన్ని ఉపదేశిస్తారు చనిపోయిన వాళ్ళకి. ఆడవాళ్ళకి ఎడంటే మగవాళ్ళకి కొంచెం చెవి పైకి లేచి ఉంటుంది ఇక్కడ ఎవరైనా చనిపోతే.